అందరికీ నమస్తే. సుధామూర్తి గారి కథల సంకలనం తడియారిని సంతకాల నుంచి మరొక మంచి కథ. శీర్షిక అన్నయ్య సాక్షాత్కారం. రచన ప్రవీణ్ పి గోపీనాథ్ గారు. తెలుగు అనువాదం శ్రీ అరుణ గారు. నా కాలేజీ చదువు పూర్తయ్యి దుబాయ్లో బ్రతకటానికి కష్టపడుతున్న కాలమది. నిజానికి నా జీవితంలో అత్యంత దుర్భరమైన ఆ దశలో ఓ ఫ్రెండ్ ద్వారా ఉదయన్ పరిచయమయ్యాడు. ఓ పూల కొట్టుకలో డెలివరీ బాయ్గా పనిచేసేవాడతను. నెలకు 900 దిర్హములు చిన్న జీతానికి. నాకంటే ఒక 10 ఏళ్ల పెద్దవాడు. అందుకే ఆప్యాయంగా అనియా అని పిలిచేవాడు. అంటే మలయాళంలో తమ్ముడని అర్థం. నేనేమో అతన్ని అన్నయ్య అన్నట్లు ఎత్తన్ అనేవాణ్ణి. నా దుబాయ్ వీసా మరికొద్ది రోజుల్లో ముగియబోతోంది. నేను పనిచేస్తున్న కంపెనీ నుంచి డబ్బులు పూర్తిగా రావాలంటే కనీసం 15 రోజులు ఉండాలి ఇంకా. నాదప్పుడు ఇండియాకి తిరుగు ప్రయాణానికి కూడా టిక్కెట్ కొనలేని దయనీయ స్థితి. మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లు వీటన్నిటికీ తోడుగా నేను అద్దుకుండే ఇంట్లో నుంచి తన్ని తరిమేసే దుస్థితి. కంపెనీ నుంచి డబ్బులొచ్చేదాకా గట్టెక్కాలంటే చేతిలో కనీసం 300 దిర్హంలు అత్యవసరమయ్యాయి. కానీ ఎవరి దగ్గర అప్పు పుట్టలేదు. అందర్నీ అడిగి ఫలితం లేకపోవటంతో చివరగా ఉదయం అన్నయ్యకు ఫోన్ చేశాను. అతడి జీతం 900 దిర్హములు మాత్రమేనని, అందులోనూ చాలా మొత్తం ఇండియాలో ఇంటికి పంపాల్సి ఉంటుందని తెలిసి అడగక తప్పలేదు నాకు. నా పరిస్థితి చెప్పగానే తను అడిగిన మొదటి మాట, మంజార్ రావటానికి చేతిలో డబ్బులున్నాయా అని. మంజార్ తనుండే ప్రాంతం. నేను సమాధానం ఇవ్వలేకపోయాను. తనకు అర్థమైంది. క్యాబ్ తీసుకుని షార్జా నుంచి బయలుదేరి మంజార్ రాగానే ఫోన్ చేయమన్నాడు. నే వెళ్ళేసరికి అల్ మంజార్ సెంటర్ దగ్గర ఎదురుచూస్తున్నాడు. క్యాబ్కు తనే డబ్బులు కట్టి దగ్గరలోని హోటల్కి తీసుకువెళ్ళి రాత్రి భోజనాన్ని పెట్టించాడు. నేను అడిగిన 300 దిర్హంలు జేబులో పెట్టాడు. అంతేకాదు, ఆ హోటల్ యజమానికి తన తమ్ముడని పరిచయం చేశాడు. మా తమ్ముడిక్కడికి ఎప్పుడు వచ్చి భోంచేసినా డబ్బులు తీసుకోకు, నా ఖాతాలో రాసుకో, నెలాఖరులో నేను ఇచ్చేస్తా అంటూ చెప్పాడు. రాత్రికి తన దగ్గరే పడుకోమన్నాడు. కానీ నేనే వద్దని thanks చెప్పి షార్జా తిరిగి వచ్చేశాను. 15 రోజుల తర్వాత కంపెనీ నుంచి నాకు రావాల్సిన డబ్బులొచ్చాయి. ఎయిర్పోర్ట్కు వెళుతూ దారిలో ఉదయం ఎత్తన్ దగ్గరకు వెళ్ళాను, తీసుకున్న డబ్బులు తిరిగివ్వటానికని.
ఆ డబ్బులు తీసుకోవటానికి మొదట నిరాకరించాడు. కానీ నేను బలవంతం చేస్తే, నిజంగా నన్ను అన్నయ్యగా భావిస్తే ఆ 100 నువ్వే ఉంచుకో అంటూ 200 దిర్హంలే తీసుకున్నాడు. కాలం గడిచిపోయింది. సరిగ్గా 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు 2011లో త్రివేంద్రంలోని నా దుకాణం ముందు చూశాను తనను. నన్నే వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడెంతో సరదాగా ఉండే ఉదయన్ అన్నయ్య ఇప్పుడు పూర్తిగా భిన్నంగా కనిపించాడు. తన ఉద్యోగం పోయింది. ఇక్కడ ఇద్దరు పిల్లలతో అత్తవారింట్లో ఉంటున్నాడు. నాతో మాట్లాడుతుంటే కాస్త తాగినట్లు తెలిసిపోయింది. నా డ్రెస్ వంక చూస్తూ, తమ్ముడు బాగానే సంపాదించినట్లున్నావు, నువ్వు ఇప్పుడు రిచ్ మ్యాన్ అంటూ నవ్వుతూ ఆట పట్టించాడు. నవ్వి ఊరుకున్నాను. కొద్దిసేపటి తర్వాత పక్కనున్న టీ కొట్టుకెళ్ళాం. ఉద్యోగం లేకుంటే జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో చెప్పాడు. పైగా ఓ కోర్టు కేసు నడుస్తుందన్నాడు. 1500 రూపాయలిచ్చాను. ఆనాడు నాకిచ్చిన 100 దిర్హములకు దాదాపు సమానమది. ఎలాంటి మొహమాటం లేకుండా తీసుకున్నాడు తను. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు. షాపు బయటికి పిలిచి 500 రూపాయలు కావాలన్నాడు. మళ్ళీ కొన్నాళ్ళకొచ్చి 1000 రూపాయలు అడిగాడు. నా బంధువులు, స్నేహితులు, దుకాణంలో పనిచేసేవాళ్ళు కూడా ఉదయం పదే పదే రావటం, డబ్బులు తీసుకువెళుతూ ఉండటం చూసి నన్ను హెచ్చరించారు. తమ్ముడు తమ్ముడు అంటూ తీయగా పిలుస్తూ నిన్ను మోసం చేస్తున్నాడతను అన్నారు. మనసుకు నచ్చకుంటే నేనెవరికీ డబ్బులివ్వను. ఇష్టం లేకుంటే నాకు అత్యంత ఆప్తులనుకున్న వారికి నిర్మోహమాటంగా చెప్పేస్తాను. కానీ ఎందుకనో ఉదయన్ అన్నయ్యకు మాత్రం ఎప్పుడూ లేదనలేకపోయాను. అతడు నిన్ను వాడుకుంటున్నాడు అని నా మెదడు హెచ్చరిస్తూ ఉన్నా తను 900 మాత్రమే సంపాదించే కాలంలో నువ్వు అడగ్గానే 300 దిర్హములిచ్చాడు. కనీసం మళ్ళీ ఎప్పుడిస్తావని కూడా అడగలేదు. ఇవ్వాలని ఆశించలేదు కూడా అతను. కానీ ఇప్పుడు అతనికి ఇప్పుడింత అప్పుడింత ఇచ్చినా నీకతను చేసిన సహాయం కంటే అదేమీ ఎక్కువ కాదు అని నా మనసు సమాధానపరుస్తోంది. నా మనసెంత సమాధానపరిచినా ఇలా తాగి వచ్చి డబ్బులు అడుగుతున్నందుకు తనపై కొన్నిసార్లు కోప్పడ్డాను. చిన్న పిల్లవాడిలా విని ఊరుకునేవాడు. కొద్ది రోజుల తర్వాత 5 రూపాయల చాక్లెట్టు ఏదో ఓ గుడి నుంచి ప్రసాదం తీసుకుని వచ్చేవాడు. అది చూసి మా వాళ్ళు, 5 రూపాయల చాక్లెట్ గుళ్ళో ఫ్రీగా దొరికే సింధూరాన్ని వేల రూపాయలకు అమ్మే మనిషొచ్చాడు మీకోసం అంటూ నన్ను ఎగతాళి చేసేవారు. కొన్నాళ్ళు ఇలా గడిచాక ఒకరోజు ఉదయాన్నే షాపుకు ఆలస్యంగా చేరుకోగానే, సార్ మీ ఫ్రెండు ఇప్పుడే కొద్దిసేపటి క్రిందే వచ్చి వెళ్ళాడు అని మా వాళ్ళు చెప్పారు.
అమ్మయ్య, ఆలస్యంగా రావటం నయమైంది, లేదంటే మరికొంత డబ్బును పోగొట్టుకునేవాణ్ణి అని మనసులో అనుకున్నాను. దుకాణం కౌంటర్లో కూర్చోగానే మా పనివాడొకరు వచ్చి ఉదయన్ అన్నయ్య ఇచ్చి వెళ్ళాడంటూ ఒక కవర్ చేతిలో పెట్టాడు. న్యూస్ పేపర్తో చతురస్రాకారంగా ప్యాక్ చేసి ఉన్నదది. బహుశా బిస్కెట్ల ప్యాకెట్ ఏమో అనుకున్నాను. అంటే ఈసారి పెద్ద ప్యాకెట్ ఇచ్చి భారీ మొత్తానికే టెండర్ పెట్టాలనుకుని ఉంటాడనుకుంటూ దాన్ని తెరిచి చూశాను. కానీ అందులో నుంచి రెండు 500 రూపాయల కట్టలు బయటపడ్డాయి. మొత్తం 1,00,000 రూపాయలు. ఆశ్చర్యపోవటం నా వంతయింది. వాటితో పాటు ఒక చిన్న పాత పేపర్ ఉంది. అందులో రంగురంగుల్లో మలయాళంలో రాతలున్నాయి. నా నుంచి ఎప్పుడెప్పుడు ఎంతెంత తీసుకున్నాడో రాసిన లెక్కలవి. నేనిచ్చిన మొత్తం అప్పు 77,350 రూపాయలుగా లెక్క తేల్చాడు. తల తిరిగిపోతుంటే ఫోన్ చేశాను. ముసిముసిగా నవ్వుతూ, చెంపజాంతి దగ్గర మా తాత ముత్తాతల ఆస్తిని అమ్మేశాను. 45 లక్షలొచ్చాయి. ఇవాళే రిజిస్ట్రేషన్. మొత్తం సొమ్ము ముట్టుంది. అందుకే ఈ రెండేళ్లగా ఓపిగ్గా నాకు సహాయం చేసినందుకు thanks చెప్పాలని నీ దగ్గరికి వచ్చాను అన్నాడు. మరి ఇంకా ఎక్స్ట్రా డబ్బులు ఎందుకు ఇచ్చావు? నా ఆశ్చర్యం ఇంకా తగ్గలేదు. నవ్వుతూ తనదైన శైలిలో, నేను నీకు అన్నయ్యను, నువ్వు తమ్ముడివి. తమ్ముడు అన్నయ్య నుంచి డబ్బులు తీసుకోవచ్చు, కానీ అన్నయ్య తమ్ముడి నుంచి తీసుకోకూడదు. వెళ్ళి ఆ డబ్బుతో చాక్లెట్లు కొనుక్కో, 1-2 రోజుల్లో వచ్చి కలుస్తాను. నవ్వుతూ కాల్ కట్ చేశాడు. తానిచ్చిన డబ్బును బ్యాంకులో జమ చేసేందుకు వెళ్తుంటే ఉదయన్ అన్నయ్య నిజాయితీ మనసును తడుతోంది. డబ్బు కోసమే నన్ను తమ్ముడని పిలుస్తున్నాడనుకున్నాను. నిజంగా ఆ రోజు తాను దుబాయ్లో ఆదుకుని ఉండకపోతే నేనెన్నడూ తనకు సహాయం చేసేవాణ్ణి కాదు. అయినా తానెన్నడూ డబ్బులు తిరిగిస్తానని కూడా చెప్పలేదు. ఎప్పుడిస్తానో ఎలా ఇస్తానో ఏమీ చెప్పలేదు. నిజంగా నన్ను తన తోడబుట్టినవాడిగా భావించాడు కాబట్టే చెప్పకుండా తిరిగిచ్చాడు. నా గొప్పతనం చూసి పొంగిపోతుంటాను నేను. కానీ ఈరోజు ఎన్నడూ లేనంత సంతోషంగా ఉంది. డబ్బులు తిరిగి వచ్చినందుకు కాదు, ముక్కు మొహం తెలియనివాడు నన్నంతగా ఆదరించినందుకు. ఉదయన్ అన్నయ్యకు తమ్ముడును అనిపించుకోవటం ఎంతో గర్వంగా అనిపించింది. మీ జీవితంలోనూ ఇలాంటి ఉదయన్ అన్నయ్య ఎప్పుడైనా ఎదురయ్యాడా? అలాంటి వాళ్ళు మంచి టిప్టాప్ డ్రెస్ వేసుకునో డాబుసరిగా మాట్లాడుతూనో ఉంటారనుకుని బోల్తా పడకండి. ఉదయన్ అన్నయ్య లాంటి వారు చెప్పిరారు. ఏదో ఓ రోజు ఏదో ఓ క్షణాన అలాంటి వాళ్ళు మన జీవితంలో అలా ఎదురుపడతారు, అంతే.
సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. sudhamurthy గారి మరికొన్ని కథలు అమ్మమ్మ చదువు, అవ్వాతాతల కథల సంచి అనే పుస్తకాలలో ఉన్న కథలు మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.